Hello friends, today special కాజు చికెన్ పకోడి. దానికి కావలసిన పదార్థాలు ఫ్రెష్ చికెన్ అండ్ కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం కర్డ్ అండ్ అల్లం వెల్లుల్లి paste and kaju and cornflour and wheat flour mixing. ఇప్పుడు చికెన్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము, మీ టేస్ట్ సరిపోయినంతగా. అలాగే టేస్ట్కి సరిపోయినంత కారం తీసుకోండి. అండ్ మసాలా కూడా మీకు టేస్ట్ మీరు మసాలా ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోండి. And cornflour and rice powder mixing వేసాం కదా, అది తీసుకున్న తర్వాత కొంచెం కర్డ్ తీసుకుందామండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు లీవ్స్, కొంచెం పసుపు, కొంచెం జీరా వేసుకుందాము. తర్వాత ఆయిల్ని ఆ పేస్ట్కి సరిపోయినంత ఆయిల్ని తీసుకోవాలండి. ఏదైతే మనం తీసుకున్న పేస్ట్ అన్నీ ఉన్నాయో అవన్నీ పీసెస్కి ఈవెన్గా మంచిగా పట్టేలాగా మిక్స్ చేసుకోవడానికి ఆయిల్ మనకు యూజ్ అవుతుంది. అలా ఆయిల్ వేసుకొని అలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ క్యాప్ క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో 10 మినిట్స్ పెట్టి స్టోర్ చేసుకుందాము. నెక్స్ట్ కరివేపాకు లీవ్స్ తీసుకుందామండి. కరివేపాకు లీవ్స్ అనేది మనకు డీప్ ఫ్రైకి బాగా యూజ్ అవుతాయి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాము. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా ఆయిల్లో మనకు చికెన్ బాగా తొందరగా ఫ్రై అవ్వడానికి ఇవి రెండు బాగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ మనం చికెన్ బయటకు తీసి పక్కన పెట్టేసుకుందాము. 10 మినిట్స్ టైం అయిపోయింది కాబట్టి. నెక్స్ట్ ఆయిల్ ఫ్రై అయ్యేలోపు మనం ఆనియన్స్ అనేది కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ ఆనియన్స్ అనేది మనం గార్నిష్ కోసం యూజ్ చేసుకుంటున్నాము. అలాగే చికెన్ పకోడీతో పాటు తినడానికి కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ కాజూస్ అండి. కాజూస్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఒక బౌల్లో వేసి పెట్టేసుకుందాము. ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిపోయింది. ఆయిల్లోకి చికెన్ని ఈవెన్గా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. హాఫ్ డీప్ ఫ్రై అయిన తర్వాత ఏవైతే మనము కరివేపాకు, పచ్చిమిర్చి, కాజు పక్కన పెట్టుకున్నామో అవి ఆయిల్లో వేసుకొని నెక్స్ట్ హాఫ్ డీప్ ఫ్రై అయిన చికెన్ కూడా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అయిన తర్వాత ఆ డీప్ ఫ్రై అయింది చెక్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాము. చూడండి, ఇదే కాజు చికెన్ పకోడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంక మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేయండి. Thank you అండి.